దేవుని బిడ్డలారా, ఈ దినము కీర్తనలు 128:3 వచనాన్ని ధ్యానిద్దాం. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె నుండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె నుందురు. యెహోవాయందు భయభక్తులు గలవారు ఇలాగు ఆశీర్వదింపబడును. దేవునికి మహిమ కలుగునుగాక. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో దేవుని బిడ్డలారా, వాళ్ళ కుటుంబము సంతోషంతో ఆనందంతో ఉంటుందని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఏ విధంగా అయితే దేవుని సన్నిధిలో ఒలీవ మొక్కలు దేవుని సన్నిధిలో ఉంటాయో, దేవుని బిడ్డలారా, ఒలీవ మొక్కలు ఏ విధంగా దేవుని కొరకు దేవుని బిడ్డలారా ఉపయోగపడతాయో, అదేవిధంగా వారి పిల్లలు దేవుని సన్నిధిలో ఒలీవ మొక్కల వలె ఉంటారు. అంతేకాకుండా తన భార్య ద్రాక్షావల్లి వలె ఉండునని వాక్యం సెలవిస్తూ ఉంది. అంటే తన భార్య యందు తనకు సంతోషం కలుగును, తన బిడ్డలతో తాను సంతోషంగా ఉండును అని వాక్యము సెలవిస్తూ ఉంది. దేవుని యందు భయభక్తులు గలవారు ఇలాగున ఆశీర్వదింపబడుదురు. దేవుని బిడ్డలారా, వాళ్ళు సియోను నుండి దీవింపబడుదురు అని వాక్యం సెలవిస్తూ ఉంది. నిజముగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంట ఎంత గొప్పది. దేవుని బిడ్డలారా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే మన కుటుంబము సంతోషంగా ఉంటుందని వాక్యం ద్వారా మనం నేర్చుకుంటూ ఉన్నాం. మరి మన కుటుంబం అంతా కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నామా? ఒకవేళ కలిగి లేకపోతే దేవుని బిడ్డలారా, మరి సాతానికి చోటిచ్చిన వారమైతాం. సాతాను శోధనల చేత కుటుంబము సంతోషంగా ఉండకుండా, నెమ్మది లేకుండా కుటుంబం ఉంటుంది. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు కుటుంబము దేవునితో, ఆశీర్వాదంతో, సంతోషంతో ఉంటుందని మనము నేర్చుకుందాం. ఒకవేళ కుటుంబాలు ఏదైనా అలజడి, ఏదైనా అసమాధానం ఉంటే ఒక విషయాన్ని మనం మర్చిపోకూడదు. మనము దేవుని యందు మన కుటుంబము భయభక్తులు కలిగి ఉందా లేదా అని ఒకసారి పరీక్షించుకుందాం. దేవుని బిడ్డలారా, మనమందరము దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు మన కుటుంబంలో మనకు నెమ్మది, సంతోషము కలుగుతుంది. ఆమేన్. దేవుడు అట్టి కృప మనకు, మన కుటుంబాలకు దయచేయునుగాక.